చెప్పండి, టీడీపీ గెలిచింది కదా, అసలు ఏంటి ఇంత ఘన విజయం గురించి ఏం చెప్తారు?
ఘన విజయం గురించి మనం మాట్లాడుకోవాలంటే ముందుగా ప్రజలకే ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను ఈ వీడియో పరంగా. ఎందుకంటే ప్రజలు ఈ నాలుగున్నరేళ్ళు కానీ ఐదేళ్లలో కానీ ఈ జగన్ పరిపాలన గురించి వాళ్ళు తీవ్రంగా ఆలోచించారు. వాళ్ళు ఏ విధంగా బాధపడ్డారో, ఏ విధంగా కులాల పరంగా కానీ వాళ్ళకి కావలసిన ఏ ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఇప్పుడు యూత్ ఉన్నారు, యూత్ బాగా ఓటింగ్ వేశారు ఈసారి. అంటే ఎందుకు డెవలప్మెంట్ లేదు, యూత్కి అనేది ఏ విధంగా కూడా ఒక అవకాశాలు అనేవి లేవు, లోన్లు లేవు. దట్టు ఇంకో విషయం ఏంటంటే యూత్కి వచ్చేసి ఏ లోన్ల మీదైనా తీసుకొని ఫారెన్ వెళ్ళి కంట్రీస్ వెళ్ళి చదువుకొని వచ్చే యూత్కి కూడా అటువంటి అవకాశాలు లేకుండా వాటన్నిటిని కూడా పేర్లు మార్చేసుకొని అతని పేరు వేసుకొని ఈ విధంగా రాజకీయం చేయడం అంటే పిచ్చోడి చేతికి రాయిచ్చినట్టు అయిపోయింది ప్రజలు. అది ఇప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు, పిచ్చోడి చేతికి మనం రాయిచ్చాము, అది చేసి అది మనం చేసిన పొరపాటు, ఇంకోసారి వాడికి అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి అట్లీస్ట్ ప్రతిపక్షంలో కూడా నిలబడకుండా చేసినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే అని చెప్పేసి నేను ఈ వీడియో విధంగా చెప్తున్నాను. నేను
చిన్ని గారి గెలుపు ఇంత విజయం భారీ విజయం.
చిన్ని గారి విషయంలో మనం చూసుకుంటే అండి, జగన్ గారు చేసిన పరిపాలనలో అన్నా క్యాంటీన్ అనేది ఒకటి తీసేశారు. అన్నా క్యాంటీన్ అనేది ఐదు రూపాయలతో కడుపు నిండా భోంచేసి ఇంటికి వెళ్ళినటువంటి కార్మికులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, రిక్షా తొక్కే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి కడుపు నిండకుండా, కడుపు నిండా భోజనం లేకుండా వాళ్ళు రోడ్ల మీద అలో లక్షణాన్ని అనుమతించే వాళ్ళకి, అదేవిధంగా ఎన్టీఆర్ క్యాంప్ అని, చిన్నిగారి క్యాంప్ అని మెడికల్ క్యాంపులు పెట్టి ఆ విధంగా సహాయం చేయబట్టే ఈ రోజున ఆయన ఈ స్థాయిలో ఈ ఈ విధంగా మెజారిటీతో ఇక్కడ ఉన్నారంటే అది ఆయన గొప్పతనం. ఇంకో విషయం ఏంటంటే అది ఎన్టీఆర్ గారి ఆశీర్వాదం అని కూడా చెప్తున్నాను నేను.